Welcome back Telugu YouTube channel. మేము డ్యూటీ పర్పస్ పైన బెంగళూరు రావడం జరిగింది. ఇక్కడ Air Show 2 ఇయర్స్కి ఒకసారి అవుతుంది. ఈ Air Show program గురించి అని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎయిర్ షోలో ఏంటంటే యుద్ధ విమానాలకు సంబంధించిన, నెక్స్ట్ మొత్తం డ్రోన్స్, ఏవైనా ఫోర్స్కి సంబంధించిన మొత్తం ఐటమ్స్ ఇక్కడ అన్ని దేశాలు కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ పెడతాయి. ప్రతి దేశం నుంచి కూడా కొన్ని న్యూ న్యూ టెక్నాలజీ ఇక్కడ పెట్టి ఉన్నారు. ఈ టెక్నాలజీ ఏంటంటే ఎవరికైనా కొన్ని కొన్ని దేశాలు ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేస్తుంటాయి అన్నమాట. ఇందులోట ఈ ఎయిర్ షోలోట ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే ఆకాశగంగా. వీళ్ళు 10-9 నెంబర్స్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే పైనుంచి 8,000 9,000 అడుగుల నుంచి కిందకి వీళ్ళు దూకుతారు. వీళ్ళు రకరకాల మన జాతీయ జెండాతోటి, అంటే ఇవన్నీ జెండాలతోటి పైనుంచి ఇక్కడికి బెలూన్స్ వచ్చి దిగడం జరుగుతుంది. వీళ్ళు అదే కాకుండా చాలా ఒక్కొక్కరు ఇద్దరిద్దరు 3-3 నెంబర్స్. వీళ్ళు ఇంతకు ముందు కూడాను 1500 సార్లు, నెక్స్ట్ 2000 సార్లు, 2500 సార్లు పైనుంచి కిందకి దిగే చాలామంది దిగారని వీళ్ళు ఇక్కడ మన అనౌన్స్మెంట్ చేస్తున్నారు. వీళ్ళు చాలా ఎక్స్పర్ట్ కాబట్టి అంత ఎత్తు నుంచి కిందకి దిగుతున్నారు. ఆకాశగంగా అనేది చాలా ఫస్ట్ ఎంట్రన్స్ మనకి సోలోట చాలా అట్రాక్షన్గా ఉంటుంది ప్రజలకి. ఈ ఎయిర్ షోకి రావాలంటే 5000 టికెట్ ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జిబిషన్కి రావాలంటే 4000 టికెట్ ఉంటుందని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మేమేంటంటే ఇక్కడ ఏదైనా ప్రమాదాలు జరిగితే అట్లాంటప్పుడు మేము ప్రజలకి సేవ్ చేయడం గురించి అని మాకు ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ టీములకి మేము విజయవాడ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నెక్స్ట్ బెంగళూరులో మాది ఆల్రెడీ ఒక 3 టీములు ఉన్నాయి. నెక్స్ట్ మన ఎన్డీఆర్ఎఫ్ కాకుండా చాలా చాలా ఇక్కడ ఎస్డిఆర్ఎఫ్ అని, అదే ఆ బెంగళూరుకి సంబంధించిన Karnataka SDRF, next DRF, fire, RAF, rapid action force ఇవన్నీ కూడాను ఇక్కడ డిప్లొమెంట్ చేయడం జరిగింది. మాదేంటంటే మావి విజయవాడ నుంచి మేము 2 టీములు వచ్చాము. మేము 40 నెంబర్స్. వీళ్ళు ఏవైనా సహాయం చేయడానికి ఏదైనా ప్రమాదం జరిగేటప్పుడు అని గురించి అని రావడంతో ఇక్కడ ఏంటంటే ఈ షో దగ్గరే మేము మాకు డిప్లొమెంట్ చేశారు. ఆకాశగంగా అనేది చాలా ఎత్తున దిగుతారండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మన కెమెరాలు ఏంటంటే చిన్నది కాబట్టి అందులో చూడడానికి చాలా చిన్నగా కనిపిస్తుంది. సో పెద్ద కెమెరాలు అయితే చాలా నీట్గా ఉన్నాయి, కానీ ఈ వీడియోలో చాలా బాగా కనిపిస్తుంది. ఇది ఎవరైనా రావాలంటే రావచ్చును. దీనికి ముందర మనం టికెట్ బుక్ చేసుకొని రావాలి. నెక్స్ట్ ఇది బెంగళూరులోట రైల్వే స్టేషన్ నుంచి 4-5 కిలోమీటర్స్ ఉంటుంది. ఇదే కాదండి, మన యుద్ధ విమానాలు యుద్ధ హెలికాప్టర్స్ ఇవన్నీ కూడా ఈ షోలోట ప్రత్యేకంగా మనకి ఉత్సాహము కనిపిస్తుంది. ఎందుకంటే అవి చేసే విన్యాసాలు చాలా బాగానే ఉంటాయి. అందు గురించని చాలా అద్భుతంగా ఉంటాయండి అవి. మేమైతే డ్యూటీ పర్పస్ మీద చూడొచ్చును. ఎవరైనా రావాలంటే టికెట్ పర్పస్ మీద రావాలి. ఈ షోలోట చాలా క్రౌడ్గా ఉంటుంది, మీరే అబ్జర్వేషన్ చేయొచ్చును. ఈరోజు ఫోర్స్లో అందరూ వచ్చి ఇక్కడ ఈ షోకి, అంటే ఇది ఎంతమంది ఇక్కడ వర్క్ చేస్తుంటారు వీళ్ళందరికీ కూడాను ఈ షోకి ఫ్రీగా వీళ్ళకి ఫ్యామిలీస్కి ఇక్కడ అరేంజ్మెంట్ చేశారు. సేమ్ ఎయిర్ షోనే ఏర్పాటు చేస్తారు. ప్లీజ్ ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే ఇది ఫోర్స్కి సంబంధించిన వీడియోస్ నేను పెడుతున్నవన్నీ కూడా వేరే ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. లైక్ చేశారంటే చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టే మీకు సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. నెక్స్ట్ ఈ షో అనేది మొత్తం సివిలియన్స్కి అందరికి కూడా చాలా క్రౌడ్గా ఇక్కడ ఉంటుందండి. ఎంత క్రౌడ్గా అంటే ఒకరోజు 20-30 థౌజండ్స్ కూడా వీళ్ళు ఇక్కడికి వస్తారు. ఇక్కడ మాత్రం వీళ్ళు ఏర్పాట్లు మాత్రం బాగా చాలా బాగా వీళ్ళు చేశారు. ఇక్కడికి మేము ఏంటంటే క్రౌడ్ ఉన్న దగ్గర అంటే పెద్ద పెద్ద ఇవన్నీ హ్యాంగర్స్ ఉన్నాయి కండి, అవి అంటే గాలికి వీసినప్పుడు అవి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు మనం ప్రమాదాలని అదే కొంచెం తగ్గించవచ్చు. అందు గురించి ఫోర్స్ అన్నిటికీ ఇక్కడ పెట్టారు. ఈ స్కూల్స్ పిల్లల్స్ అని, స్కూల్ పిల్లలని, నెక్స్ట్ టీచర్స్, నెక్స్ట్ పబ్లిక్స్, అక్కడ సంబంధించిన అందరు కూడా ఇక్కడికి ఈరోజు ఏంటంటే ఫ్రీ షో అనమాట. అంటే ఇక్కడ పనిచేసే అంటే ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ఇక్కడ అందరూ కూడా ఇంక్లూడ్ అయిన ఇక్కడ వర్క్ చేస్తారు. ఈ ఫ్యామిలీలందరికీ ఫస్ట్ డెమో షో ఇస్తారు. నెక్స్ట్ ఇక్కడికి అమిత్ షా గారు, రాజ్నాథ్ సార్ గారు వస్తారు. వాళ్ళకి కూడాను చూపించడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఇక్కడ షో ఏర్పాటు చేశారు.
ఈ ప్రజలందరూ కూడాను ఈ షో వరకే ఉంటారండి.
మర్చిపోకండి, మీరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు.
తర్వాత ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఉంటుంది.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయవచ్చును కదా. Thank you, ధన్యవాదాలు.
Next okay.